హాయ్ అండి, అందరికి నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేను మీ అతావులని. ఈరోజు నేను వేసుకున్న కొద్దిపాటి మొక్కలు మిమ్మల్ని చూపించబోతున్నాను. మెంతాకు అంటారు దీన్ని, ఏమంటారు? మెంతాకు అని అంటారు. బోర్ కొడుతుందని మెంతాకు కొన్ని వేశాను. తర్వాత చూడండి, ఈ ఆకు ఫ్రెండ్ తెచ్చిచ్చారు. ఈ ఆకు పేరు తెలుగులో మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఇది కడుపు నొప్పికి మరియు శరీరానికి చాలా మంచిగా ఉంటుందంట. ఉప్పుతో పాటు కలిపి దీన్ని తినాలి అని అంటున్నారు. సేమ్ జండు బామ్ వాసన వస్తుంది. వామ్ వాటర్ అంటారు కదా, వామ్ వాటర్ I think దీంతోనే రెడీ చేస్తారనుకుంటున్నాను. మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో పెట్టండి. కానీ ఇది నైట్ టైమే తినాలన్నమాట. కడుపు నొప్పి వచ్చినప్పుడు ఉప్పుతో కలిపి నైట్ టైమే తినాలి. ఇది తిన్న తర్వాత మళ్ళీ ఏం తినకూడదంట. లాస్ట్ చివరిగా పనుకునే ముందు దీన్ని ఉప్పుతో కలిపి తింటే కడుపు నొప్పి కానీ ఏదైనా బాడీ పెయిన్స్ కానీ తగ్గుతాయని అంటున్నారు. ఇంకా నా రూమ్ చూసుకున్నట్లయితే ఇది ఇచ్చారు నా రూము. ఇది నా రూము. నా రూమ్ పైన ఇచ్చారు. బయటకు వచ్చి చూస్తే వ్యూ ఇలా ఉంటుంది నా రూమ్ పైన. ఇక్కడే ఉంటుంది వాటర్ పైప్. మొక్కలకి వాటర్ పట్టాలన్నా కూడా ఇక్కడి నుంచి అక్కడ ఉంది గేట్ వాల్, అక్కడ ఆన్ చేస్తే వాటర్ ఇక్కడ వచ్చేస్తాయి, అక్కడే పట్టేస్తాను. మళ్ళీ ఈ మొక్కలకి కూడా ఇక్కడే వాటర్ ఇచ్చేస్తాను. బర్డ్స్ కోసం వాటర్ పెట్టడం జరిగింది. అవి తాగుతున్నాయో లేదో కూడా తెలియడం లేదు, నేను ఎప్పుడు చూడలేదు ఇప్పటి వరకు తాగుతున్నట్లు. నీళ్ళు మాత్రం తగ్గిపోతున్నాయి. వ్యూ ఇలా ఉంది బయట అవుట్ సైడ్. చాలా ఎండగా ఉంది ఈరోజు కువైట్లో. కిందికి వెళ్తున్నాను ఇప్పుడు. బయటికి వచ్చేస్తున్నాను అన్నమాట కిందికి. ఇది మన స్ట్రీట్, ఇది నేను ఉన్న స్ట్రీటు.
ఈ అబ్బాయి పేరు, ఈ అబ్బాయి ఊరు వచ్చి వేలూరు. నీ పేరు చెప్పు బి.
ఏలూరు.
ఎక్కడా పేరు చెప్పు బండి. ఏలూరు అంటావా?
నా పేరు అత్వల్ల.
నీ పేరు అతాలనా? ఇంకా?
రాయచోటి మండలం.
రాచోటి మండలం కాదు, రాచోటి.
రాయచోటి ఊరి పేరు.
ఇంకా?
ఇంకా ఏ క్యాప్ పెట్టుకున్నాక గారి అభిమాని.
ఇప్పుడే మనోడు బాగా నీళ్లు పోసి పోసి ఖర్జూరపై చెట్లు పెంచుతున్నాడు. చాలా బాగా వస్తున్నాయి. ముసలిది ఆడ చూస్తుంది కిటికీలో నుంచి.